నా భుజాన్ని తడుతూ, అన్నా నీకు తోడుగా మేమంతా ఉన్నామన్నా అంటూ నాతో పాటు అడుగులో అడుగు వేశారు. ప్రేమానురాగాలు పంచి పెడతా ఉన్నారు, ఆత్మీయతను చూపిస్తా ఉన్నారు. మీ అందరి ఆప్యాయతలకు, మీ అందరి ప్రేమానురాగాలకు, మీ అందరి ఆత్మీయతలకు రెండు చేతులు జోడించి శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను.
జగనన్న ఉక్కు సంకల్పానికి ఐదేళ్లు, అలుపెరగని ఆయన ప్రజా సంకల్పానికి ఐదేళ్లు, పేదల కష్టాలు తెలుసుకునేందుకు జగనన్న వేసిన తొలి అడుగుకు ఐదేళ్లు, జననేతతో కలిసి లక్షలాది అడుగులు ఒక్కటై అగ్గి పిడుగై కదిలిన చరిత్రకు ఐదేళ్లు, విలువలు వదిలేసిన ప్రతిపక్షానికి చెంపపెట్టులా సాగిన ఆ యోధుడి యాత్రకు ఐదేళ్లు. కుట్రలు, కుతంత్రాలు, కపట నాటకాలతో కట్టిన పసుపు రంగు కోటను పునాదులతో సహా పెకిలించడానికి జగనన్న వేసిన ప్రజా సంకల్ప పాదయాత్రకు నేటితో ఐదేళ్లు పూర్తయ్యాయి. రెండు వేల పదిహేడు నవంబర్ ఆరవ తేదీన ఇడుపులపాయ నుంచి ఒక్కడిగా మొదలై కోట్ల మంది మనసులు గెలిచి జగనన్నను జననేతగా నిలిపిన ప్రజా ప్రస్థానం ప్రతి కుటుంబంలో జగనన్నని భాగం చేసిన జ్ఞాపకాలకు సజీవ సాక్ష్యం. రాజకీయ ఉద్దండుల అంచనాలను పటాపంచలు చేస్తూ ఆ మహానేత వైఎస్ఆర్ కుమారుడు రాసిన నవచరితకు నిదర్శనం. అడుగడుగునా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ, ప్రజల కష్టాలను స్వయంగా తెలుసుకుంటూ, ప్రజలకు భరోసా ఇస్తూ రాష్ట్రంలోని పదమూడు జిల్లాల్లోని నూట ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో గుండా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల మేర సాగిన ప్రజా సంకల్పయాత్ర రెండు వేల పంతొమ్మిది జనవరి తొమ్మిదిన ఇచ్చాపురంలో ముగిసి సాహో యోధుడా అంటూ సువర్ణాక్షరాలతో చరిత్రలో నిలిచి ఆంధ్రప్రదేశ్కు భవిష్యత్తై వెలుగుతోంది.